హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరికీ ముందుగా Nagula panchami శుభాకాంక్షలు అండి. అయితే ఈరోజు మా ఆవిడ పా పుట్టకు పాలు పోయడానికి వెళ్తున్నారు. అయితే కొంచెం ఈరోజు కొంచెం లేట్ లేట్ అయిపోయింది. అందులో కారణం ఏంటంటే నా బండి పొద్దుగల మా పాపని కాలేజీకి పంపించేటప్పుడు బండి ఖరాబ్ అయిపోయింది. మెకానిక్ ఇచ్చేసి వచ్చాను. ఇక చిన్న నడుచుకుంటూ పోవాలి. అది ఎక్కడ గుడికాడ లైన్ మాత్రం చాలా పెద్దగా ఉంది. అది చూస్తే ఇప్పుడు ఎట్లా ఉంటుంది, ఏంటిది, అట్లెట్లా ఉంటుందో ఒకసారి వెళ్ళి చూద్దాం. Let's go now. గుడ్డు తీసుకుంటున్నావా?
మరి అదే కదా నేను.
గుడ్డు ఏ ఉంది. అటు సైడ్ పైన సన్నోడు ఏడుస్తున్నాడు, స్నానం చేస్తున్నట్టున్నాడు. ఇట్లా పోదమ్మా.
పదండి.
తీసుకుంటారు.
నాగుల పంచమిక మనం అంటే అందరూ ఏం తీసుకుంటారో నాకు తెలియదు.
మనము మనము మనం ఏం చేస్తున్నాం?
మనమైతే పాలు, గుడ్డు, ఇంకోటి నువ్వులు బెల్లం కలిపిన ముద్దలు, ఇంకేంటి పేలాలు, ఒత్తిపత్తి, ఇంకా మామూలుగానే కొబ్బరికాయ, పూలు.
గుడ్డు, పేలాలు, ఒత్తిపత్తి. అంటే ఇది ఎందుకు చేస్తారో ఏమన్నా తెలుసా నీకు?
నాకేం తెలియదు, ఐడియా అయితే లేదు.
అయితే అయితే ఇది నాకు తెలిసిన వరకు అయితే అన్నదమ్ముళ్ళకు అది వ్యవసాయం చేస్తుండే కదా, అప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగుల ఉంచి పూజలు చేసేవాళ్ళని, వాళ్ళని కాపాడు, పంట పొలాలకు పోతే చల్ల చూడండి.
అందరు చేస్తున్నారు కాబట్టి. ఉమ్,
అప్పుడు పొలాల్లో ఇట్లా చేస్తుండే కదా, అట్లా వచ్చిందని అన్నంగా విన్నా, నాకు సరిగ్గా తెలియదు.
ఉమ్.
ఉందా ఇది ఎంత భయం లేకుండా నిలబడది. సో ఉన్నాను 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 ఉన్నాను. జేబులో కనిపిస్తలేవు దాంట్లో ఉన్నాయా జేబులో? వెనక వెనక ఇటు పక్క, అది కాదు ఇక్కడ. ఉన్నాయి ఉన్నాయి. కూర్చో కూర్చో కూర్చో. నేను హెల్ప్ చేయనా మరి? ఏమన్నా తీసేయాలా?
చేయాలి కదా.
చాలే సరే, ఇంక నెక్స్ట్ టైం తీసుకుని కొబ్బరికాయ కొట్టేసాయి. పక్కన తీసుకో.
పిల్లలు ఎవరు ఇగో పండ్లు ఉంటాయి, పిల్లలకు తీసి దేవుడి కాడికి కొంచెం ఏం కాదు. అక్కడ తీసుకోండి, వేరే పెట్టి ఒక పెట్టిన ఒక తీసుకోండి. పండ్లు అట్లే ఉంచకండి, పండ్లు కానీ ఏమన్నా అయ్యో మీ పెట్టి మీ తీసుకోవాలి కాదు, వేరే పెట్టే మీరు తీసుకోండి.
దానికి పా పూజ తొందరనే అంటే లేట్ అయింది కదా, జనాలు కూడా చాలా మంది ఉన్నారు.
చాలా మంది అసలు ఈ టైంకి పన్నెండు అవుతుంది, ఈ టైంకి ఉండరు అనుకున్నా నేను.
కానీ ఇంకా
తొమ్మిది గంటలకు వచ్చిన జనాలు ఉంటారు, పన్నెండు గంటలకు వచ్చినా ఉంటారు.
ఈరోజే కదా స్పెషల్ కదా, ఇంకా ఈరోజు అమ్మవారి పుట్ట దండం దండం పెట్టుకొని వచ్చిన మొత్తానికి అయితే వస్తాను.
ఆ, ఆడ దండం పెట్టుకొని వచ్చిరా? నేనైతే దండం వస్తూనే ఉంటారు.
పాల పుట్టలు పాలు పోసిన.
ఉమ్.
ఇంకా నువ్వు అయితే ఈరోజు ఉపవాసం కదా ఇప్పటిదాకా, నాకు అదే ఎండ వస్తుంది, నువ్వేమో ఉపవాసం ఉన్నావు.
కాదు, పనిలో పడితే ఏం తెలియదు.
మళ్ళా ఇంకోటి ఏంటంటే ఎండలో ఇబ్బంది అవుతాం అన్నట్లు నేను అనుకున్నా.
ఏం కాదు, అక్కడ పూజ చేయడమే ముఖ్యం అనుకొని ఫాస్ట్ ఫాస్ట్గా అయినా ఏమో గుంపులో గోవిందం అన్నట్టు చెయ్యాలి.
సరే మనకు వచ్చింది మనం చేసినాం కదా, అయిపోయింది. మొత్తానికి అయిపోయింది. ఇక మనం చిన్న నడుచుకుంటూ పోవాలి. బ
పోవాలి మరి, పోదామా?
పోదాం పద, దండం పెట్టుకుని రాపో, నువ్వు దండం పెట్టుకుని రాపో.
దండం పెట్టుకొని వస్తా అక్కడ అమ్మవారి గుడి.
పూజ అయిపోయింది, పుట్ట పాలు పోయడం. నేనైతే మొత్తం పొద్దుగాల తిన్నా, ఇప్పుడు రెండోసారి ఆకలి అవుతుంది. కానీ పుట్టకైతే పాలు పోసిన మా ఆవిడ ఒక పొద్దు ఒక పొద్దా ఇక ఒక పొద్దు వదలాలనా, ఇంకా అట్లనే ఉంటుందా?
పూజ అయినాక తిను.
పూజ అయినాక తినొచ్చు. సాయంత్రం కూడా పోస్తారా? యూనివర్సిటీలో అయితే ఎక్కడ చూసినా పుట్టలు బాగుంటాయి, ఏడ చూడ పుట్టాలు ఉంటాయి.
ఓ అక్కడైతే ఇట్లా ఉండదు.
ఏ పుట్ట అంటే ఆ పుట్టకు వస్తూనే ఉంటారు.
చిన్న పుట్టలాగా ఉంటదా? రౌండ్‌గా ఇట్లా నిలబడి పోస్తారు. అక్కడ బావుంటది. గిడింగ లైన్ కట్టాలి.
ఆ ఈ గుడిలో ఎప్పుడో చిన్న పుట్ట ఉంది, ఆ పుట్టను అట్లనే కంటిన్యూషన్ చేసి పోస్తున్నారు అనమాట. ఇప్పటి నుంచి ఎప్పటి నుంచో ఉంది అనుకుంటా కదా ఈ పుట్ట, ఎప్పటి నుంచో ఉంది కానీ పుట్ట కనిపిస్తలేదు.
ఆ? కనిపిస్తలేదు. ఇంకా అందరు పోస్తున్నారు గదా!
పుట్ట కరిగిపోయింది, పాలు పోసి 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 ఎప్పుడో జమానాల పూర్వకాలం ఎప్పుడో ఉన్నది గుడిలో, అది కంటిన్యూషన్.
అది ఎప్పుడైనా పుట్టకు పాలు పోసి గుడ్డు పెట్టేవాళ్ళము. ఈరోజు అంటే చూసిన ఎవరైతే పెడతలేరు. కానీ ఏమో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా! ఎప్పుడు పెడుతున్నా కదా అని నేను తీసుకోను.
సరే, నెక్స్ట్ టైం నుంచి గుడిలోకి గుడ్డు తీసుకురాలి, శ్రీరామ గారి గుడి కాబట్టి నెక్స్ట్ టైం నుంచి.
ఆ! ఎందుకు లాస్ట్ టైమ్ కూడా అందరు పెట్టిర్రు. ఇప్పుడు కూడా నేను ఆడ నిలబడితే ఒక ఆమె ఆడ పెట్టింది కాబట్టి చూసి ఆ! పెడుతున్నారులే.
సరే, మనము మనకు తెలియదు తప్ప పెట్టినాము, నెక్స్ట్ టైం తీసుకురాకపోతే అయిపోయి.
సరేలే ఇంక నెక్స్ట్ టైమ్ తీసుకెళ్ళకపోతే అయిపోతది.
ఇప్పుడు నాగు పాములు వచ్చి పాములు వచ్చి తింటున్నారా, కానీ మనం ఒక ఇది పెడితే బాగుండు, అది పెడితే బాగుండు, ఇట్లా చేస్తే బాగుండు అన్నట్లు మనుషులకు అనిపిస్తుంది కాబట్టి అట్లనే.
పెట్టాలని ఏం లేదు. కానీ పెడతారు కాబట్టి తీసుకెళ్ళాం. ఆ! అందరు చేస్తున్నారు గదా! అంటే ఇది కూడా జేయొచ్చు. ఇట్లా కూడా పెట్టొచ్చు. ఇట్లా చేస్తారా మనం?
అయితే అమ్మ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు పుట్టకు పాలు పోయారు కానీ ఎవరైనా పోస్తే వాళ్ళు డబ్బులు ఇచ్చేస్తారు, వాళ్ళు పోస్తారు అనమాట.
హ్మ్.
కొందరు అట్లా ఉంటారు.
మొత్తం మీదయితే ఈరోజు ఇట్లా గడిచిపోయింది.
ఈరోజు nagula panchami ఈ రకంగా గడిచింది.
ఎట్లయితదో అనుకున్నా.
కానీ ఇంకోటి చూడుస్తున్నావా, ఇప్పటిదాకా ఎంత ఎండ ఎండ కొట్టింది, ఇప్పుడు చూడు ఎంత చల్లగా ఉంది. అది దేవుని అనుగ్రహం అనమాట. ఏడు నుంచి పది నిమిషాలు. కానీ పొద్దుగాలనే బండి ఖరాబ్ అయింది, ఆ నెట్టుకుంటా వచ్చేసరికి పులుసు కారిపోయింది బాగానే. ఫస్ట్ శ్రావణ శుక్రవారము, nagula panchami అన్నీ కలిసి వచ్చినాయి అనమాట మొత్తానికి.
ఆ! శుక్రవారము nagula panchami కలిసొచ్చింది. ఇగ వచ్చే శుక్రవారం ఈ టయానికి గోల గోల హంగామా హంగామా ఉంటది.
ఇంకా అప్పుడు వరలక్ష్మి పూజలు, వరలక్ష్మి
<laughs> అక్కడ తిరగాలి, ఇక్కడ తిరగాలి, వాళ్ళ ఇంటికెళ్ళాలి, వీళ్ళ ఇంటికెళ్ళాలి.
ఇట్లా రోడ్డు కలుగుతుందమ్మా ఇంకా మొత్తానికైతే అయ్యింది.
ఆ!
కానీ ఎండ బాగా కొడుతుంది. అమ్ములు ఇంకా ఫోన్ చేయలేదు. హాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. It's me Haritha Jabardasth. ఇక నుంచి మంచి మంచి వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి కమలాకర్ హోమ్ యూట్యూబ్ ఛానల్ అనమాట. సో లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని టంగని కొట్టండి.